హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Vaishu The Angel. అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరికి ఆ శివయ్య అనుగ్రహం ఆశీస్సులు అయితే ఉంటాయండి. నేనైతే మనస్ఫూర్తిగా కోరుకున్నాను, మనందరిపైన శివయ్య ఆశీస్సులు అయితే ఉంటాయి. అందరూ 365 ఒత్తులు వెలిగించారండి. నేనైతే ఈరోజు ఉదయమే లేచేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని, ఇంకా మార్నింగే స్నానం చేసేసుకొని వచ్చేసేసి, ఇంకా దేవుని మందిరంలో ఇలా అయితే పూలతో అలంకరించుకున్నానండి. అలంకరించుకొని ఇలా పూజ అయితే చేసేసుకున్నాను. దీపం పరబ్రహ్మ స్వరూపం అంటూ ఉంటారు కదండి. ఏ ఇంట్లో అయితే నిత్యం దీప ధూప నైవేద్యాలు సమర్పిస్తారో ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పేసి అంటూ ఉంటారు కదా. కానీ మనం ప్రతిరోజు కూడా నిత్య దీపారాధన చేయలేం కదా. ఎందుకంటే ఆడవారి అడ్డంకులు వస్తూ ఉంటాయి కదా. అంటే ఇంట్లో వచ్చే అంటు పురుడు వల్ల అటువంటి వాటి వల్ల దీపారాధన చేయలేం కదా. కానీ ఈ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణిమ నాడు 365 ఒత్తులు వెలిగించినట్లయితే ప్రతినిత్యం దీపారాధన చేసిన ఫలితం వస్తుందండి. అందుకే ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందితో ఒత్తులనైతే వెలిగిస్తారండి. 365 ఒత్తులు వెలిగిస్తారు. చిన్నపిల్లలు కానీ, యజమాని కానీ, ఇంట్లో వాళ్ళు కానీ ఎవరున్నా సరే, ఇంటి యజమాని అయినా వెలిగించవచ్చు, లేకపోతే అందరితో అయినా వెలిగించవచ్చు. ఇంట్లో పూజా మందిరం దగ్గరైనా సరే, లేకపోతే తులసి కోట దగ్గరైనా సరే, శివాలయంలో అయినా పర్లేదు, నక్షత్రాలు కనిపించే దగ్గరైనా పర్లేదండి. సో ఇలా అయితే ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు అయితే ఇంకా పూజ అయితే చేస్తూ ఉంటారు కదా. అలాగే మేము కూడా ఇంట్లో పూజ చేసుకున్నాము. ఫస్ట్ ఇంట్లో దేవుని మందిరం దగ్గర పూజ చేసుకున్న తర్వాత తులసి కోట దగ్గర కూడా నేను ముందే శుభ్రపరిచేసుకున్నానండి. ఇట్లా అంతా మాల గుచ్చేసేసుకొని మంచిగా కడిగేసేసి ముగ్గు పిండితో ముగ్గులు వేసుకొని, సో ఇలా తమలపాకులు పెట్టేసుకొని ఇలా 365 ఒత్తులు ముందు రోజు నైటే నెయ్యిలో నానబెట్టేసానండి. ఇట్లా ఇట్లా నానబెట్టేసుకొని ఇట్లా పెట్టేసుకొని మార్నింగే ఇట్లా మట్టి ప్రమిదలో పెట్టి దీపాలు అయితే వెలిగించామండి నేను, మా ఆయన. ప్రతి సంవత్సరం అయితే కార్తీక పౌర్ణమి రోజు మిస్ చేసుకోకుండా మరీ చేస్తానండి పూజ, అస్సలు మిస్ చేయలేను. 365 ఒత్తులు కంపల్సరీ ముట్టిస్తామండి. శివాలయంలో వెలిగిస్తాను, ఇంటి దగ్గర వెలిగిస్తాను. ఇలా తులసి చెట్టు దగ్గర ఇట్లా ఉసిరి కొమ్మ తీసుకొచ్చి పెడతామండి. ఉసిరి కొమ్మకి తులసి చెట్టుకి ఇట్లా పూజ చేస్తాము. ఇంకా కొందరైతే కళ్యాణం కూడా చేస్తారండి. మేమైతే ఇలాగే చేస్తాను, ఎవ్రీ ఇయర్ ఇలాగే చేసుకుంటాను. ఇంకా టెంకాయ కొట్టేసేసి ఆరతి ఇచ్చేసేసి ఇంకా అరటి పండునైతే నైవేద్యంగా అయితే సమర్పించాను. ఈరోజు ఇంకా ఉసిరి దీపాలు, మళ్ళీ తర్వాత పిండి దీపాలు కూడా వెలిగించుకోవచ్చండి.
ఇక్కడ మనం శివాలయంలో అయినా వెలిగించుకోవచ్చు, లేకపోతే ఇట్లా తులసి కోట దగ్గరైనా వెలిగించుకోవచ్చు అండి. తెల్లవారుజాములో అయినా సరే, లేకపోతే సాయంత్రం కాలం కూడా దీపారాధన చేసుకోవచ్చండి. ఈరోజు మొత్తం శివనామస్మరణ చేస్తూ ఉంటూ శివధ్యాసలో ఉన్నట్లయితే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందనేసి పెద్దవాళ్ళు అంటుంటారండి. నాకైతే గుర్తుంది, మా తాత అయితే ఎప్పుడు అంటుండే శివనామస్మరణ చెయ్యాలి కార్తీక పౌర్ణమి రోజు అని చెప్పేసి మరీ గుర్తు చేసి మరీ మాతో అందరితో ఇంకా చేయిస్తుండనమాట మా తాతయ్య. సో నాకు చిన్నప్పటి నుంచి గుర్తుందండి. కార్తీక పౌర్ణమి రోజు మా అమ్మ వాళ్ళైతే ఇంకా నోములు చేస్తుంటారండి. ఎల్లమ్మ నోములు అని ఉంటాయి. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా బాగా చేస్తారు, మంచిగా అనిపిస్తుందండి. నేనైతే ఇలా తులసి మాతకి ఇక్కడ మాల గుచ్చేసేసి, ఇంకా ఇక్కడ కూడా ఉందన్నమాట, ఇక్కడ కూడా ఉసిరికొమ్మ పెట్టేసేసి తులసి మాలకి ఇక్కడ కూడా దీపం పెట్టేసేసాను అనమాట. పూజ చేసుకున్నాను, చాలా బాగా అనిపించిందండి. ఎందుకో దీపం మనం దీపారాధన చేస్తే చాలా మనిషి ప్రశాంతంగా అనిపిస్తుందండి. నిత్యం దీపం పెడుతూ ఉంటాం కదా పూజ మందిరంలో. నాకైతే ఒక్కరోజు మిస్ అయినా కానీ కొంచెం నాకంతా డే అంతా ఏదోలా ఉంటుందండి. నాకు మార్నింగ్ మార్నింగే పూజతో స్టార్ట్ అయింది అనుకోండి, ఆ డే మంచిగా ఉంటుంది. నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను. ఎప్పుడైనా ఇంకా అమ్మవారి సేవకి దూరంగా ఉన్నట్లయితే నాకు ఆ డేస్ అసలు నాకు మంచిగా అనిపించవండి. ఎవ్రీ మార్నింగ్ నేను పూజతో స్టార్ట్ అయితే మాత్రం ఆ డే మొత్తం యాక్టివ్గా అనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడైతే నేను శివాలయంకి వెళ్ళానండి. నెక్స్ట్ వీడియోలో నేను శివాలయంలో ఏమేమి చేశాను, ఎలా దీపారాధన చేశాను, ఎలా అభిషేకం చేసుకున్నాను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. మీకు ఆ శివాలయంలోకి వెళ్ళాను అన్న వీడియో క్లిప్ కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను. చాలా బాగా అనిపించింది. మన చేతుల నుంచి మనమే స్వామివారికి అయితే అభిషేకం చేసుకోవచ్చు. ఇక్కడ పంచామృతాలతో నేను అభిషేకం అయితే చేశాను. చాలా బాగా అనిపించిందండి. ఇంట్లో పూజ అయిపోగానే శివాలయం కూడా వెళ్ళాను అనమాట. ఎవ్రీ ఇయర్ వెళ్తాను. ఇంకా ఈవినింగ్ కూడా వెళ్తామండి. ఈవినింగ్ కూడా పూజ చేస్తాము. ఈరోజు అయితే మార్నింగ్కి వెళ్ళేసి అక్కడ కూడా శివాలయంలో కూడా 365 ఒత్తులు వెలిగించేశాను. మీకు మొత్తం వీడియో కావాలి అంటే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. శివాలయంలో ఎలా అయితే వీడియో అప్లోడ్ చేశానో మీకు అప్లోడ్ చేసేస్తాను. అంటే దీపాలు ఎలా వెలిగించాను, అక్కడ ఎలా దర్శనం అయ్యిందో. కోనేరు కూడా ఉంటుందండి, బాగుంటుంది. కోనేరులో కూడా దీపాలు వదిలేయచ్చు. ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు దీపాలను నీటిలో వదిలితే చాలా మంచిదంట అండి. అక్కడ నీటిలలో కూడా వదిలేసి వచ్చాను. మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూసేసేయండి. ఈ వీడియోని ఇప్పటివరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి thank you అండి.